హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల 58వ భాగం విందాం. ఆ మర్నాడు నగరాన్ని చూసి వస్తానని అవ్వతో చెప్పి విష్ణుశర్మ విలాసవతి మందిరానికి పోయాడు. అక్కడ కరకు కత్తులతో పహారా కాస్తున్న కావలివారు అతనికి ప్రవేశమియ్యక, విలాసవతితో జూదమాడగోరిన వారికి మాత్రమే ప్రవేశము, ద్వారానికి కట్టబడిన ప్రకటనను చదువుకో అని చెప్పిన మీదట విష్ణుశర్మ కావలివారితో పేచీలు పడి ప్రయోజనముండదని ప్రకటన వ్రేలాడగట్టబడిన తావునకు పోయి చూడగా అందు ఈ విధంగా వ్రాయబడి ఉంది. విలాసవతి అను ఈ మందిర వేశ్య జూదక్రీడలో సవాలు చేయుచున్నది. ఆమెను ఆటలో గెలుచుకున్న వారికి ఆమె తన సర్వ సంపదలను అర్పించి పాదసేవకురాలగును. ఆమె కోడిన వారు కూడా అట్లానే, అంటే తమ సర్వస్వాన్ని ఆమెకు సమర్పించి ఆమెకు బానిసలు కావలసి ఉన్నది. అందుకు అంగీకరించిన వారు ఈ సవాలును గుర్తించి ఈ ప్రకటన పక్కగా కట్టబడిన గంటను మోగించవలెను. అప్పుడు పరిచారకులు వచ్చి జూదమాడ వచ్చిన వారిని సగౌరవంగా లోపలికి తీసుకుని పోయి విలాసవతి దగ్గరకు చేర్చగలరు. ఇట్లు విలాసవతి. ప్రకటనను చదివిన విష్ణుశర్మ క్షణం ఆలోచించి, అవ్వ చెప్పినట్లు ఆ విలాసవతి జూదక్రీడలో ఏదో మోసము ఇమిడి ఉంటుంది. లేకుంటే ఆమె ఇంత సాహసంతో ఇటువంటి సవాలు చేయదు. ఆ మోసాన్ని గుర్తించకపోతే నేను కూడా ఇతరుల వలనే భంగపడవలసి ఉంటుంది. ఆ ఆటలో ఒకరిని మించిన వారు ఒకరుంటారు. తమ ఒక్కరిదే ప్రజ్ఞ అని సవాలు చేయటానికి ఏదో ప్రత్యేక కారణముండి తీరాలి. ఇప్పటికి నేను వేగిరపడక నిదానించడమే కర్తవ్యము అని తనలో నిశ్చయించుకొని మరికొంతసేపు ఆ నగర వైభవాలన్నింటినీ తిలకించి ఆ తర్వాత తిరిగి యథాప్రకారము అవ్వ ఇంటికి పోయి చేరుకున్నాడు. అదే ప్రకారము ప్రతి ఉదయము నగర వీధులన్నింటినీ తిరగటము, విలాసవతి జోడక్రీడను గురించి ఎవరేమి చెప్పుకుంటున్నారో వినటము, లోనకెవరు పోతున్నారో గమనించటము, ఈ ప్రకారంగా కొన్ని రోజులు గడిచిన అనంతరము ఒకనాడు విష్ణుశర్మ మామూలు అలవాటు ప్రకారము నగరమంతటా తిరిగి తిరిగి అవ్వ ఇంటికి వచ్చి స్థిమితం చెడినవాడే ఆమె పంచనొక ఉత్తరీయాన్ని పరుచుకుని పడుకున్నాడు. తాను బయలుదేరింది లగాయతు అంతవరకు గడిచిన దినాలు లెక్క చూసుకుని, అరరే, చూస్తుండగానే 12 దినాలు దాటిపోయాయి. మరి 3 రోజులలో నేను ఈ వేశ్య దగ్గర శిరోమణిని సంపాదించుకుని పోకపోయినట్లయితే నేను నిర్ణయించిన ప్రకారము నా తమ్ముని శరీరము పత్ని సహితంగా దహనం చేయబడుతుంది కదా. నేనింత ప్రజ్ఞావంతుడినై ఉండి ఏకనాథుడంతటి దేవాంతక నరాంతకులను సహితము జయించి ఒకానొక వేశ్యను జయించి ఆమె దగ్గరి మణిని సంగ్రహించలేక నా సోదర దంపతుల ప్రాణాల్ని రక్షించుకోలేక అసమర్థతను ప్రకటించుకోవలసి వచ్చింది కదా. ఇక 3 దినాల గడువులో నేను స్వస్థానం చేరకపోతే శంభునాదాదులు నేనును మృతుడైన వాడిగానే భావించి సోదర దంపతులకు దహనక్రియలు నెరవేరుస్తారు.
ఆ తర్వాత నేను కార్యాన్ని సాధించి మాత్రము ఏం ప్రయోజనము అని తనలో తాను మితిలేని దుఃఖాన్ని పొందుతూ ఆ పంచను పడుకుని ఉండగా అవ్వ తన ఇంటి పనులన్నీ ముగించుకుని ఇవతలకు వచ్చి ఆ పంచెను ఉత్తరీయాన్ని పరుచుకొని పడుకున్న విష్ణుశర్మను తిలకించి మితిమీరిన విషాదంతో, అయ్యయ్యో నీకిదేమి కర్మ నాయనా, పంచను ఉత్తరీయమనుకుని కటిక నేలపై పడుకునటానికి మా ఇంట మంచములు లేవా, టెక్కెములు లేవా? నా భర్తకు చూపు ప్రసాదించిన నువ్వు మాకొక దైవ సమానుడై ఉండగా ఈ ఇంట నీకొచ్చిన ఆపద ఏమిటి అని నొచ్చుకొని పలుకుతూ ఉండగా, ఎక్కడ పరుంటే దినం గడిచిపోతులే అవ్వా, నేను కూడా ఒక మనిషినే కదా, నాది కూడా ఒక బ్రతికేనా అని విష్ణుశర్మ మరింత విరక్తితో అన్న మాటలు అవ్వ హృదయాన్ని మరింత క్షోభింపజేశాయి. అదే మాట తండ్రి, మా ఇంట నీకేమీ లోపం కలిగింది? మా అపరాధమేమొచ్చింది? మా తప్పులేమైనా ఉంటే మన్నించు అని విష్ణుశర్మ పాదాలు పట్టుకునబోగా, మీ అపరాధాలేమి కాదవ్వా, నా బ్రతుకు నిరర్ధకమని నాకు నేను తెలుసుకుని విచారపడుతున్నాను అని విష్ణుశర్మ ఆమెను వారించాడు. బంగారం అంటే నీ బ్రతుకేమొచ్చింది? నీ మనస్సు అంత విరక్తి పొందడానికి గల కారణమేమిటి నాతో చెప్పు. చెప్పి ఏం ప్రయోజనం ఉండదు, ఎందుకులే అవ్వా. ఆ మాట అనుకునాయనా, నీకొచ్చిన కొరతే చెబితే వయసు చెల్లిన దాన్ని తోచిన సలహా చెబుతాను. లేకపోతే మా మహారాజు దగ్గరికి నిన్ను తీసుకుని పోయి నీ అవసర కార్యమేదైనా ఉంటే చేయించగలను. ఈ ముసలిదానికి ఈ నగరంలో ఆ పాటి పరపతి లేకపోలేదు. నీ వల్ల కావలసింది నాకేమీ లేదులే అవ్వా, వెళ్ళి నీ పని చూసుకో. నువ్విలా విరక్తుడివై ఉంటే నాకేమీ తోచదు. నా వల్ల ఏమీ కాకపోయినా నీ మనసును నా దగ్గర విప్పి చెబితే నష్టమేముంది? నష్టం లేకపోయినా నువ్వు నా కోరికను తెలుసుకుంటే నాపై ఆగ్రహపడతావు. నాకు పుట్టిన బుద్ధి మంచిది కాదని గర్హిస్తావు. అందుకే నా కోరికని నీకు చెప్పదలచలేదు. అటువంటిదేమీ జరగదు, భయపడకుండా చెప్పు నాయనా. నీ మనసులో ఉన్న కోరిక ఏమిటి? విలాసవతిని జూదక్రీడలో జయించవలనని నా కోరిక అన్న మాటలు విష్ణుశర్మ నోటంట వెలువడుతుండగానే అవ్వముఖము వెలవెలబోయింది. అయింది కదా, అందుకే నా కోరికను వెలుబుచ్చటం లేదు. నీ కోరిక అసాధారణమైనది. ఆమె కోడి ఆమెకు ఊడిగం చేస్తున్న కోటీశ్వరులను బిచ్చమెత్తుకుని జీవించే ఆ కోటీశ్వరుల కుటుంబాలని చూస్తే నువ్వు నీ కోరికను ఉపసంహరించుకుంటావు. లేదవ్వా, ఏమైనా సరే నేనా విలాసవతితో జూదమాడి తీరుతాను. మానవా? ముమ్మాటికి మానను. నాలో పుట్టిన కోరిక తీరవలసిందే అని విష్ణుశర్మ దృఢ నిశ్చయంతో చెప్పిన దానిని వినిన అవ్వ ఒక నిట్టూర్పును విడిచి, మాకు మహోపకారం చేసిన నువ్వా వేశ్యకు ఓడి ఆమెకు బానిసవు కావటం నేను అంగీకరించలేను. కనుక ఆమె మోసాన్ని గుర్తెరిగించి ప్రవర్తించు అంది.
మోసమంటే ఏమిటవ్వా? పాచికలలో ఉందా, ఆమె చేతిలో ఉందా? పాచికలలో ఏమీ మోసం లేదు, చేతిలోనే ఉంది. అదెలాగో చెబుతాను విను. బ్రహ్మదేవుడికైనా తెలియనీక మనసులో ఉంచుకో. ఆమె ఒక కోతిని పెంచుతున్నది, అది ఒక విశేషం. రెండవది, రాత్రులందే కాని పగటి జూదముకు ఆమె అంగీకరించదు. నువ్వు చెప్పింది నాకేమీ అర్థం కాలేదవ్వా. వేసల ఇంటికి పోయేవారు రాత్రులే గదా పోతారు. రాత్రి జూదమునకు ఆ కోతికి గల సంబంధమేమిటి? అదే చెబుతున్నాను నాయనా, జాగ్రత్తగా విని ఆ విలాసవతిని మెలకువతో జయించు. జూదమాడే సమయంలో ఆమె ఒక దీపము ఆ కోతి తలపైన ఉంచుతుంది. ఆ కోతి ఆ సందర్భంలో క్రమశిక్షణను పొంది ప్రత్యేకంగా అందుకే తర్ఫీదు చేయబడింది కనుక జూద సమయంలో విలాసవతి చేసే సంజ్ఞలను అనుసరించి అది తన తలను తిప్పుతూ ఉంటుంది. దీపము దాని తలపై ఉంచటం వలన అది కదిలినప్పుడు పాచికలపై క్రీనీడ పడుతుంది. విలాసవతి అవసరమైనప్పుడల్లా ఆ క్రీనీడలో పాచికలను తనకు అనుకూలంగా ఇట్టే తారుమారు చేస్తుంది. అదే మోసము. ఆ మోసాన్ని గుర్తించలేకనే ఎందరెందరో గటికలైన ఆటగాళ్లు ఆమెకు ఓడి బానిసలైనారు అని అవ్వ చెప్పగా విష్ణుశర్మ విప్పారిన ముఖంతో, చాలునవ్వా, ఈ మాత్రం కిటుకునందించావు కదా, ఇక చూడు నా ప్రతాపం. రేపు ఈ పాటికి ఆ వేసును జయించుకొని రాకపోతే అడుగు అని ధీమాతో పలికి లేచి కూర్చున్నాడు. ఏమోనాయనా, స్వామి ద్రోహమే అయినప్పటికీ నాకు తెలిసిన పరమ రహస్యాన్ని నీకు చెప్పకుండా ఉండలేకపోయాను. మెలకువతో మసులుకో. ఈ సంగతి నేను చెప్పానని తెలిస్తే విలాసవతి నాకు శిరచ్ఛేదనాన్ని చేయిస్తుంది. ఉపకారికి అపకారం చేసే కృతజ్ఞుడను కానులే అవ్వా, నువ్వు నిర్భయంగా ఉండు అని ఆమెను హెచ్చరించి విష్ణుశర్మ పరమ సంతోషంతో లేచి ఆమె పెట్టిన దానిని భుజించి ఆమెకి ఆమె మనసుకుని తృప్తిని కలిగించాడు. విష్ణుశర్మ మర్నాడు స్నాన సంధ్యాదులు అనుష్ఠానములు నిర్వర్తించుకుని శుచి అయి దుస్తులు ధరించి విలాసవతి భవనానికి బయలుదేరాడు. ఏకాఏకిని ద్వారం దగ్గరకు పోయి అక్కడ వ్రేలాడగట్టబడిన గంటను మోగించాడు. వెంటనే కొందరు దాసీలు వచ్చి విష్ణుశర్మను కరకు కత్తుల పహారాలన్నింటినీ దాటించి విలాసవతి మందిరానికి గొని తీసుకుని పోయారు. తిరిగి చిరకాలానికి తన భాగ్యం పండిందనుకుని మురిసిపోతూ విలాసవతి సర్వాలంకృతురాలై రంభ తిలోత్తమాది దేవవేశ్యలను సైతము తలదన్నే సౌందర్య శృంగారములతో విలాసములికించుకుంటూ ఒక చేతిలో చందన తాంబూలాదులను మరి ఒక చేతిలో పండ్లు ఫలహారాదులని స్వయంగా పట్టుకొని వయ్యారములు గృమ్మరించుకుంటూ విష్ణుశర్మ వేచి ఉన్న దగ్గరికి వచ్చి అత్తరు పన్నీర్లతో అతనిని సన్మానించి చందన తాంబూలాదులతో సత్కరించి, మీ వంటి సరసాగ్రేసరులు చిరకాలానికి వేంచేయుట చేత మా గృహము పావనమైంది, నా జన్మ సార్థకమైంది అని మృదుమధుర భాషణములు పలుకుతూ చెంతచేరింది.
నువ్వు జూదక్రీడలో అతి ప్రజ్ఞావంతురాలువని విని నీతో ఈ రాత్రికా వినోదముతో గడపవలనని వచ్చాను అని విష్ణుశర్మ తాను వచ్చిన పనిని అతి ముక్తసరిగా ఆమెకు తెలియజేశాడు. చాలా సంతోషం. నేను కూడా మీ వంటి ప్రతిభాశాలులతో ఆడవలననే ఎప్పుడూ కుతూహలపడుతూ ఉంటాను. క్రీడా విధులన్నింటినీ ప్రకటనలో తిలకించారు కదా? ఆహా, సాకల్యంగానే తిలకించాను. అందుకు సంసిద్ధుడనయ్యే వచ్చాను. మంచిది. కానీ ఈ దినము నాకు స్వస్థతగా లేని కారణం వలన తమరు రేపు రాత్రికి తప్పకుండా దయచేయండి. మీరు ఇచ్చం వచ్చినంత కాలము ఈ క్రీడా వినోదంతో గడుపుదాము అని ఆమె చెప్పగానే విష్ణుశర్మ నిరుత్సాహాన్ని పొందాడు. ఎందుకనగా తాను బయలుదేరి వచ్చినది ఆ రోజుకి 13వ రోజు. మర్నాటి రాత్రి అనగా 14 రోజులు గడిచిపోతాయి. తాను ఆమెను గెలుచుకొని ఆమె దగ్గర ఉన్న శిరోమణితో తిరిగిపోవటము 15వ రోజే అవుతుంది. తన తమ్ముడు కృష్ణశర్మ మరదలు మణిమేఖల తాను నిర్ణయించిన ప్రకారము ఆ 15వ నాడే దహనం చేయబడతారు. సకాలంలో తాను చేరకపోయినట్లయితే మణిని సంపాదించి కూడా నిష్ప్రయోజనమే అవుతుందని ఆలోచించి, ఈ రాత్రికే నేను నీతో జూద వినోదాన్ని గడపవల్లని వచ్చాను. రేపు నేను ఈ నగరాన్ని వదిలిపోవలసి ఉన్నది అనగా, మనవి చేశాను గదా, నా స్వస్థత చెడినప్పుడు నేను క్రీడా వినోదాన మిమ్మల్ని ఎలా మెప్పించగలను? నాతో క్రీడించగోరి ఉన్నప్పుడు ఒక్కరోజుకే వేగిరిపాటు దేనికి? ఒకవేళ రేపెటువంటి ఆటంకమైనా? లేదు లేదు, నాలుక కోసినా నేనాడి తప్పను. రేపు రాత్రి సరిగ్గా 8 గంటలకు విధిగా దయచేయండి. నేను మీ రాక కోసమే వేచి ఉంటాను అని విలాసవతి ఖండితంగా చెప్పినందువలన 14వ రాత్రి ఆమెతో జూదమాడి 15వ నాటి ఉదయమే మణిని సంపాదించుకొని పోవచ్చును గదా అన్న ఆశతో ఆమె చెప్పిన ప్రకారము మర్నాటి రాత్రి 8 గంటలకు రానంగీకరించి అప్పటికి వెళ్ళిపోవటానికి లేచాడు. విలాసవతి తాను కూడా అతన్ని అనుసరించి తన వివిధ మందిరాలని, ఉద్యాన భవన వైభవాలనన్నింటినీ అతనికి చూపుతూ వెలుపలి ద్వారం వరకు వస్తూ ఉండగా సుమారు 100 మందికి పైగా ఉన్న సుందరాకారులు మకిలి దుస్తులు ధరించి రాళ్లు మోయుట, చెట్లకు నీళ్లు పోయుట, పరిసర ప్రాంతాలన్నింటినీ తుడిచి పరిశుభ్రము చేయుట మొదలైన పనులలో నిమగ్నులై ఉండటాన్ని తిలకించిన విష్ణుశర్మ వారి రూపురేఖలను బట్టి వారు కూలీజనము కారన్న భావంతో ఆ పనులు చేసే వాళ్ళందరూ ఎవరు అని తన్ను అనుసరించి వస్తున్న విలాసవతిని అడిగాడు. వీరందరూ ఒకప్పుడు కోటీశ్వరులు. నీ వలనే నాతో జూదమాడ వచ్చినవారు. నాకు ఓడిపోవటం వలన నియమానుసారము తమ సర్వ సంపదలని జూదమున సమర్పించుకుని నాకు బానిసలై ఈ ప్రకారము పనులు చేస్తున్నారు. కనుక నీ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసుకున్న తర్వాతనే నాతో జూదక్రీడకు రావాల్సిందని నిన్ను మరొకసారి హెచ్చరిస్తున్నాను అని విలాసవతి సగర్వంతో అంటున్న మాటల్ని విని విష్ణుశర్మ ఆమెను తనలో అమితంగా అసహ్యించుకున్నాడు. దశ మారటం వలన విలాసవతికి బానిసల వలె నడుములు వంచి రెక్కల కష్టంతో చెమటోడ్చి పనులు చేస్తున్న సుకుమారులను చూసి జాలిపడ్డాడు.
భగవంతుడు తన ఎందుంటే ఒక్కరోజు వ్యవధిలో విలాసవతి గర్వమణిగి ఆమెకు శృంగభంగం కావటము, ఆమెకు బానిసలుగా ఉన్న ఆ కోటీశ్వరుల దుర్దశ మారటము జరగగలదని తనలో అనుకుంటూ ఉండగా, నేను చెప్పిన మాటలు విన్నారు కదా అని విలాసవతి విష్ణుశర్మను తిరిగి హెచ్చరించింది. ఆ, విన్నాను. రేపు రాత్రి 8 గంటలకు తప్పకుండా వస్తాను అని ఖండితంగా కాయపరుచుకొని విష్ణుశర్మ విలాసవతి దగ్గర సెలవు తీసుకుని మందిర ద్వారాలన్నింటినీ దాటి వెలుపలికి వచ్చాడు. అక్కడి నుంచి సరాసరి అవ్వ ఇల్లు చేరాడు. ముఖభావాల్ని బట్టి అతను ఉత్సాహంగా లేడని గ్రహించిన అవ్వ, ఏన్నాయనా ఏమైంది, విలాసవతిని సందర్శించావా అని ఆదుర్దాగా అడిగిన దానికి విష్ణుశర్మ, వెళ్ళాను కాని ఆమె నాతో ఈ రాత్రి జూదమాడటానికి అంగీకరించలేదు. తిరిగి రేపు రాత్రి రావాల్సిందని కోరింది. శరీరంలో స్థిమితంగా లేదని చెప్పింది కానీ అసలు కారణమేమిటో నాకు తెలియదు అన్నాడు. అసలు కారణం నేను చెబుతా విను నాయనా. అనేకులైన కోటీశ్వరులకు జరిగిన ఘోరావమానాలను తెలుసుకుని ఇప్పటికీ సుమారొక సంవత్సరం నుంచి ఆమెతో జూదమాడవచ్చిన వారొక్కరునూ లేరు. అందువలన కోతి శిక్షణ మరిచిపోయిందేమోనని విలాసవతి భయపడి నీతో జూదమాడటానికి తిరిగి మరొక్కసారి తర్ఫీదునిస్తుంది. తన గెలుపును ఖాయం చేసుకుంటుంది. అంతేగాని ఇంకే కారణము కాదు. రేపైనా తప్పకుండా అంగీకరిస్తుందా అవ్వా? ఓ, తప్పకుండా అంగీకరిస్తుంది. నీకంటే ఆమెకెక్కువ ఉత్సాహంగా ఉంటుంది. ఉన్న బానిసలకి ఇంకొకరు ఎక్కువ కావటము, మరో కొంత డబ్బు గెలుచుకోవటము ఆమెకిష్టముండదా? సరి, రేపు రాత్రి పోయి చూస్తాగా. బహు మెలకువతో ఉండాలి. లేకుంటే నువ్వు కూడా ఇతరుల వల్లనే భంగపడతావు నాయనా. నువ్వు అసలు కిటుకును అందించావు కాబట్టి నాకేం భయం లేదవ్వా అని విష్ణుశర్మ అవ్వకు ధైర్యం చెప్పి మర్నాటి రాత్రి 8 గంటలు ఎప్పుడైతాయా, విలాసవతి మందిరానికి ఎప్పుడు పోదామా, జూదంలో గెలిచి ఆమె గర్వమణిచి శిరోమణిని ఎప్పుడు దక్కించుకుందామా అని విష్ణుశర్మ నిమిషమొక యుగంగా గడుపుతూ మర్నాడు నియమిత కాలం వరకు వేచి ఉన్నాడు. అప్పుడు అవ్వతో చెప్పి తన దగ్గర ఉన్న కొన్ని బంగారు నాణేలను మూటకట్టుకొని విలాసవతి మందిరం పోయి చేరుకున్నాడు. నియమానుసారము వాకిట ఉన్న గంటను మోగించగానే పరిచారకులు రావటము, అతనిని లోపలికి తీసుకొని పోవటము జరిగింది. ఆ తర్వాత మరికొంతసేపటికి విలాసవతి యథాప్రకారము సర్వాంబరాభరణ విభూషితురాలై వచ్చి మున్ముందు అతనిని చందన తాంబూలాదులతో సత్కరించి తన మృదుమధుర వాక్కులతో అతనిని ముగ్ధునిగా చేసి జూదక్రీడలపై ప్రత్యేకంగా ఏర్పరచబడిన మరొక మందిరానికి అతన్ని తీసుకుని పోయింది.
విలాసవతి వివిధ చమత్కృతులతో విష్ణుశర్మకు ఆట యందు దృష్టి లేకుండా చెయ్యాలని విశ్వ ప్రయత్నం చేస్తూ మధ్య మధ్య తన వక్షోజాలను ఊపుతూ కళ్ళను తిప్పుతూ నానా విధ మోహ వికార చేష్టలను చేస్తూ పాచికలాటను ప్రారంభించింది. ఒక రత్నకంబళిపై ముఖముల్ దిండ్లను అమర్చి అందుకొక వైపున విష్ణుశర్మను కూర్చోబెట్టి అతనికెదురుగా తాను కూర్చుంది. ఆ ఇద్దరికీ చేరువలో ఒక కోతి, దానిపైన ఒక దీపము. అవ్వ చెప్పిన విధంగానే విలాసవతి యథాప్రకారము తన మోసాన్ని ప్రారంభింపనై ఉన్నదని గ్రహించిన విష్ణుశర్మ ఆమె చమత్కార వాక్యాలకి తబ్బిబ్బవక, కుచకచ ప్రదర్శనలకు మోహపరవశుడు కాక ఆమెతో పాచికలాటను ప్రారంభం చేశాడు. విలాసవతి తన మామూలు అలవాటును అనుసరించి మొదటి గెలుపును పోటీదారుడికే చెందనిచ్చి రెండవ ఆట దగ్గర నుంచి తన కోతికి సంజ్ఞ చేయటము, అది పాచికల దగ్గర నీడ వచ్చేలాగా తలని కదపటము, ఆ సమయంలో విలాసవతి అతి నేర్పుతో పాచికలను తనకనుకూలంగా తారుమారు చేసి గెలుపు పొందటాన్ని గమనించి గమనించినట్లు నటిస్తూ ఆమెను హేళనా దృష్టితో తిలకించి, విలాసవతి, నువ్వింతవరకు ఎందరెందరో మహాప్రజ్ఞావంతులను జయించి ఈ ఆటలో నిన్ను మించిన వారు లేరనే ఖ్యాతిని పొందావు. నేను కూడా నీ కోడటము ఖాయము. కాని నువ్విటువంటి అఖండ ఐశ్వర్య సంపన్నురాలువై ఉండగా ఆట దగ్గర దీపాన్ని నిలుపుకొనుటకొక కొయ్యముక్క కరువైందా, ఎంత నగుబాటు అని విష్ణుశర్మ అంటూ ఉండగా విలాసవతి ముఖము వెలవెలబోయింది. తిరుగు చెప్పటానికి దారి లేక తబ్బిబ్బులవుతూ ఉండగా విష్ణుశర్మ తిరిగి, ఇకనైనా ఈ కోతిపై గల దీపాన్ని తీసి ఏదైనా ఒక కొయ్య ముక్క మీద నిలుపు, త్వర త్వరగా నాలుగాటలాడి నన్ను గెలుచుకో అన్నాడు. విలాసవతి కాదనలేక వెంటనే పోయి ఒక కొయ్యపీటను తెచ్చి దానిపై దీపాన్నుంచి ఆటను ఆరంభం చేసింది. ఆమె పాచికలను తారుమారు చేయగల అవకాశం ఎంతమాత్రమూ లేకపోయినప్పటికీ విష్ణుశర్మ రెండవ గెలుపు ఆమె పొందేటట్లు చేసి తాను ఆటలో ఎక్కువ అనుభవం లేనివాడిలాగా నటించాడు. మోసం అవసరం లేకుండానే అతనిని సునాయాసంగా గెలుచుకోవచ్చునన్న భావము విలాసవతికి కలిగించిన తర్వాత విష్ణుశర్మ అప్పటి నుంచి గెలుపు తర్వాత గెలుపుగా అన్ని గెలుపులు తానే పొందుతూ విలాసవతికి విభ్రాంతిని కలిగించాడు. మొదట ఆట చేతగాని వాడిలా ఉండి క్రమంగా అన్ని గెలుపులు అతనే పొందుతున్నందుకు విలాసవతి లోలోన అసూయ పొందుతున్నా చేసేది లేక ఒకటి తర్వాత ఒకటిగా తన సర్వ సంపదల్ని కోల్పోయింది. మొదట రొక్కము, తర్వాత వెండి బంగారు నగలు, కొసకు తాను నివసించే భవనములాదిగా అన్ని చరాస్తుల్ని ఒడ్డి ఓడిపోయింది. కట్టుగుడ్డలతో మిగిలి తన వద్ద వడ్డటానికి ఇంకేమీ లేకపోయినందుకు ముఖాన్ని చిన్నబెట్టుకుని ఉన్న విలాసవతిని చూసి, ఏం పాపం, నీ దగ్గర వడ్డటానికేమీ లేవనుకుంటాను అన్నాడు విష్ణుశర్మ.
ఉన్నంతవరకు సర్వమూ ఒడ్డి ఓడిపోయాను. నేను మాత్రమే కట్టుగుడ్డలతో మిగిలాను నీకు బానిసగా. నీ స్థితికి నాకు చాలా జాలి కలుగుతోంది. నీకు ఉపకారం చేయటానికి ఆలోచిస్తున్నాను. నీ సెగలో మెరుస్తున్నదేదో విలువైన శిరోమణిలా ఉంది. ఆ అవును, అది ఒక అమూల్యమైన నాగమణి. నువ్వు చెప్పే వరకు నాకు దాని గుర్తే లేదు. ఆఖరిసారిగా దాన్ని ఒడ్డుకో. గెలుపు నీదైన ఎడలా నేను ఇంతవరకు గెలుచుకున్న నీ సర్వసంపదలను నీకు సమర్పిస్తాను. ఒక్క ఆటతో నీ అదృష్టం మళ్ళీ అవకాశము అని విష్ణుశర్మ చెప్పగా, అప్పటికదే తనకు మహోపకారమని విలాసవతి వెంటనే తన సెగలోని నాగమణిని తీసి ఒడ్డి పాచికల్ని అతి నేర్పుతో అతి జాగ్రత్తగా విసిరింది. కాని ఆ గెలుపు కూడా ఆమెకు దక్కలేదు. తన ఓటమిని అంగీకరిస్తూ విలాసవతి గుడ్ల నీరు గక్కుతూ లేచి నిల్చొని, జన్మలో ఓటమెరుగని నాకీనాడు అదృష్టం తిరగబడింది. కాని విధివ్రాతనెవరు తప్పించగలరు? నేను సంపాదించి పెట్టుకున్న సర్వసంపదలు నీకోసమే కాబోలు అంది. విష్ణుశర్మ చిరునవ్వుతో నాగమణిని భద్రపరుచుకుంటూ, జయాపజయాలు దైవాధీనం కదా అని లేచి నిల్చున్నాడు. విషకన్య జానపద నవల 58వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.